జాతీయ కార్యదర్శి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే బండారు మాధవ నాయుడు స్థానిక రాయపేట కార్యాలయం వద్ద కేక్ కట్ చేసి లోకేష్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు केशगर నాయకత్వ బలాలే नारा लोकेशगर నాయకత్వ బలాలే नारा लोकेशगर నాయకత్వ బలాలే జై తెలుగు దేశం జై తెలుగు దేశం జై తెలుగు దేశం జై తెలుగు దేశం సర్వమాగార నాయకత్వ బలాలే జై తెలుగు దేశం జై తెలుగు దేశం బలాలే नारा लोकेशगर నాయకత్వ బలాలే नारा लोकेशगर सरक सर नारा लोकेशगर నాయకత్వ బలాలే చేం చేం నాయకత్వ బలాలే कौन क्लियर నాయకత్వ బలాలే नारा लोकेशगर నాయకత్వ బలాలే आलोकेशगर నాయకత్వ వందన మహారాణ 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 నాయకత్వ వందన మహారాణ

রামগর okay. সিনেপা okay. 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 <laughs> <laughs> <laughs>